Welcome to our channel. ఈరోజు మనం మిడీవియల్ ఇండియన్ History, మధ్యయుగ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని భక్తి ఉద్యమాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అత్యంత ప్రభావవంతమైన భారతీయ తత్వవేత్తలలో ఒకరు ఎవరు? ఆన్సర్ బి శంకరాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, శంకరాచార్యులు ఏ శతాబ్దంలో కేరళలో జన్మించారు? ఆన్సర్ బి ఎనిమిదవ శతాబ్దం. నెక్స్ట్ క్వశ్చన్, అద్వైత సిద్ధాంతాన్ని ఎవరు ప్రచారం చేశారు? ఆన్సర్ బి శంకరాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, జీవాత్మ పరమాత్మ ఒకటేనని అదే పరమాత్మ స్వరూపం అని అన్నది ఎవరు? జీవాత్మ పరమాత్మ ఒకటేనని అదే పరమాత్మ స్వరూపం అని అన్నది ఎవరు? ఆన్సర్ బి శంకరాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, పదకొండవ శతాబ్దిలో దక్షిణ భారతదేశంలో జన్మించిన భక్త సాధువు? ఆన్సర్ is a రామానుజాచార్యులు. రామానుజాచార్యులు ప్రవచించినది? ఆన్సర్ is B Vishishtadvaita సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర భారతదేశంలో భక్తి ఉద్యమానికి ఎవరి సిద్ధాంతం గొప్ప ప్రేరణ ఇచ్చింది? ఆన్సర్ ఏ రామానుజాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, మనుషుల మధ్య సమానత్వం ఉండాలి అని పేర్కొన్నవారు ఎవరు? Answer A Basavanna. Next question, వీరశైవాన్ని ప్రతిపాదించినది ఎవరు? Answer D Basavanna. Next question, పదమూడు పదిహేడు శతాబ్దాల మధ్య మహారాష్ట్రలోని భక్త సాధువులు? ఆన్సర్ డి పై వారందరూ జ్ఞానేశ్వర్, నామ్దేవ్, ఏక్నాథ్, తుకారాం.
నెక్స్ట్ క్వశ్చన్, ఇతరుల బాధను అర్థం చేసుకునే వాళ్లే వైష్ణవులు అన్న అని అన్న గు గుజరాత్ భక్తుడు ఎవరు? ఇతరుల బాధను అర్థం చేసుకునే వాళ్లే వైష్ణవులు అని అన్న గుజరాత్ భక్తుడు ఎవరు? Answer C Narsinh Mehta. Next question, సామాజిక వ్యవస్థ మత విధానాలను తార్కిక వాదాలతో విమర్శించిన వారు ఎవరు? ఆన్సర్ డి పై అందరూ. నాథపంథీలు, సిద్ధులు, యోగులు వీళ్ళందరూ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, భావ్యమైన మత నిష్టను వ్యతిరేకించిన ఇస్లాం సాధువులు? ఆన్సర్ బి సూఫీలు. నెక్స్ట్ క్వశ్చన్, సూఫీ తత్వంలోని ముఖ్య విధానాలు? ఆన్సర్ డి పైవన్నీ. దేవుడి మీద ప్రేమ, భక్తి, సమస్త మానవులపై దయ, కరుణ ఉండాలి, దేవుడిలో ఐక్యాన్ని కోరడం, ప్రపంచాన్ని మరచి గానం చేయడం, ఇవన్నీ కూడా సూఫీ తత్వంలోని ముఖ్య విధానాలు. నెక్స్ట్ క్వశ్చన్, సూఫీ మత గురువులు సమావేశాలు జరిపే ప్రదేశం ఏది? Answer is C answer is C సూఫీ మత గురువులు సమావేశాలు జరిపే ప్రదేశం ఏదంటే ఖాన్ ఖాన్కాహ్. నెక్స్ట్ క్వశ్చన్, పరిషత్ అనే పవిత్ర న్యాయాన్ని వ్యతిరేకించిన వారు ఎవరు? ఆన్సర్ బి సూఫీలు. నెక్స్ట్ క్వశ్చన్, సూఫీ మతస్థుల విధానం? ఆన్సర్ డి పైవన్నీ. జిక్ర్, సామా, రక్స్ ఇవి సూఫీ మతస్థుల విధానాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ శతాబ్దంలో సూఫీలు భారత్కు వచ్చారు? ఆన్సర్ సి పదకొండవ శతాబ్దం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి కాలంలో సూఫీలు అత్యధికంగా భారత్కు వచ్చారు? ఆన్సర్ బి ఢిల్లీ సుల్తానులు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following.
Answer A Ajmer Khwaja Moinuddin Chishti, Delhi Qutbuddin Bakhtiyar Kaki, Punjab Baba Farid, Gulbarga Badan was Bandan was. ఇవన్నీ కూడా సమాధులు. అజ్మీర్లో ఎవరి సమాధి ఉందంటే ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ. అలాగే ఢిల్లీలో కుతుబుద్దీన్ బక్తియార్ కాకి సమాధి, అలాగే పంజాబ్లో బాలా ఫరీద్, గుల్బర్గాలో బందనవాజ్. ఇవి వీళ్ళ యొక్క సమాధులు యొక్క ప్లేసులు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్, రాముడు అల్లా ఒక్కరేనని ప్రవచించిన వారు ఎవరు? Answer B Kabir. Kabir, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, కబీర్. నెక్స్ట్ క్వశ్చన్, సూఫీ మత గురువులకు ఏ విధమైన శక్తులున్నాయని ప్రజల నమ్మకం? ఆన్సర్ సి అలౌకిక శక్తులు. నెక్స్ట్ క్వశ్చన్, పోతన వ్రాసిన గ్రంథం ఏది? Answer B Mahabhagavatam. Next question, Bammera పోతనను ఏమంటారు? ఆన్సర్ ఏ సహజ కవి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర పద కవితా పితామహుడు ఎవరు? Answer C Annamayya. Next question, Shri Venkateswara స్వామిపై అన్నమయ్య వ్రాసిన కీర్తనలు ఎన్ని? Answer D thirty two thousand, ముప్పై రెండు వేల కీర్తనలు రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, చైతన్య మహాప్రభు భారత్లోని ఏ ప్రాంతానికి చెందినవారు? ఆన్సర్ డి తూర్పు భారత్ ప్రాంతానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణుణ్ణి పూజించే హరే కృష్ణ మంత్రాన్ని బహుళ ప్రచారం చేసిన వారు ఎవరు? Answer B Chaitanya Mahaprabhu. Next question, Bhagavad Gita Bhagavata పురాణాల ఆధారంగా భక్తి యోగాన్ని ప్రవచించింది ఎవరు? Answer B Chaitanya Mahaprabhu. Next question, Dasarathi శతకాన్ని ఎవరు రచించారు? Answer A Ramadasu.
దాశరథి శతకంలోని పద్యాల సంఖ్య ఎన్ని? Answer is C one hundred eight పద్యాలు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, దాశరథి శతకాన్ని కంచర్ల గోపన్న ఎవరికి అంకితం చేశారు? ఆన్సర్ బి శ్రీరాముడు. నెక్స్ట్ క్వశ్చన్, రామచరిత మానస్ను వ్రాసింది ఎవరు? Answer C Tulsidas. Next question, Ramcharit Manas ఏ భాషలో వ్రాయబడింది? ఆన్సర్ డి అవధి భాషలో వ్రాయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, నామ్ఘర్ అనే పేరుతో భగవన్నామ జప నామ్ఘర్ అనే పేరుతో భగవన్నామ జప ధ్యాన మందిరాలను ఏర్పాటు చేసిన వారు ఎవరు? ఆన్సర్ బి శంకరదేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, మీరాబాయి ఎవరి భక్తురాలు? సారీ మీరాబాయి ఎవరి శిష్యురాలు? ఆన్సర్ బి రవిదాస్ శిష్యురాలు. నెక్స్ట్ క్వశ్చన్, మీరాబాయి ఎవరి భక్తురాలు? ఆన్సర్ ఏ కృష్ణుడి యొక్క భక్తురాలు. నెక్స్ట్ క్వశ్చన్, మీరాబాయి రచనలు ఏ భాషలో అధిక ప్రచారం పొందాయి? Answer C A and B Rajasthani, Gujarati భాషలో ప్రచారం పొందాయి. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ ఇస్లాం మతపరమైన బాహ్య ఆరాధనను వ్యతిరేకించిన వారు ఎవరు? ఆన్సర్ బి కబీర్. చివరిగా ముస్లిం నేత పనివారి కుటుంబంలో జన్మించిన భక్త సాధువు ఎవరు? Answer B Kabir. So ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ యొక్క భక్తి ఉద్యమాల మీద క్వశ్చన్స్ అడుగుతున్నారు. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. సో ఈ యొక్క క్వశ్చన్స్ అన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో మీకు షేర్ చేయడం జరుగుతుంది. Thank you.